హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శిరీష. ఈరోజు అనుకోకుండా పెద్ద వర్షం అయితే వచ్చిందండి. మొత్తం ఫుల్గా బట్టలు అయితే ఆరేసాను. అవి ఆరకుండానే వర్షం అయితే వచ్చేసింది.
పైన నిండిపోయి వచ్చారు. ఇప్పుడు చాలా గట్టిగా అయింది ఇందాక కన్నా. ఇందాక పైన పక్క బట్టలు తెచ్చాను కదా, ఇప్పుడు కన్నా ఇప్పుడే ఎక్కువ ఉంది. ఇప్పుడైతే డబ్బు తడిసిపోమని.
ఇంటి బ్యాక్ సైడ్ అయితే మొత్తం పైనుంచి డస్ట్ అంతా కిందే పడింది. మొత్తం అల్లకల్లోలం అయిపోయింది గాలికి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.